ఈత రానోళ్ళు పొరపాటున చెరువులో జారి పడితే బయట పడేందుకు ఎట్లా దన్లాడతారో, ఈతొచ్చిన చేపలు కూడా భూమి మీద పడ్డా గట్నే గిలగిల కొట్టుకుంటాయి మళ్ళా నీళ్ళలో పోవాలని. గట్నే పొరపాటున ఒడ్డు కొట్టుకొచ్చింది ఒక పెద్ద చేప. అయితే దొరికింది కదా అని సంపి పట్టుకపోకుండా కాపాడి సముద్రంలోకి పంపించి పుణ్యం కట్టుకున్నారు వీళ్ళంతా.
కేరళ రాష్ట్రం తిరువనంతపురం సిటీలున్న పుంతూరు బీచ్ ఇది. పానం బాగలేదో అలలు గట్టిగా తలిగే కొట్టుకొచ్చిందో గాని ఒడ్డుకు పడి గిలగిల కొట్టుకుంటుందట ఈ సుక్కల తిమింగలం పిల్ల. అంతల్నే అక్కడి జాలర్లు కనిపెట్టి మెల్లగా సముద్రంలోకి దోసే ప్రయత్నం చేసిర్రు గిట్లా. ఏ వీళ్ళు లోపలికి దోయ్యా అలలొచ్చి గెట్ అవుట్ అన్నట్టు బయటికి నూకయ్యా. శాన్సేపటిదాకా ఇదే కథ అయింది జాలర్లకు. దానికేమో తోకలు రెక్కలు ఆడిస్తందుకు నిండా మునిగేటన్ని నీళ్లు సరిపోతలేవు. ఇక వీళ్ళకేమో దాన్ని నీళ్ళకు దోస్తందుకు బలం సరిపోతలేదు. ఇక లాస్ట్కు అట్టిట్ట పెట్టి అందరొకపాటి తన్లాడి పట్టార పట్టు ఉడుం పట్టు అని గట్టిగా ఓ పట్టు పట్టి లోపటిదాకా దొబ్బితే అప్పుడు పోయింది. ఇక మొత్తానికి తిమింగలానికి మళ్ళా జన్మ ఇచ్చినంత పనిచేసి మంచితనం ఈ భూమి మీద ఇంకా మిగిలే ఉందని చూపెట్టిర్రు ఈ జాలరన్నలు.